Jagadish, we are Jag's Bicycle Garrage. Basically మేము సైకిల్స్ సంబంధించిన any kind of a services, spares and new cycles, rented cycles. Basically rented cycles Vijayawada మొత్తం మీద మనం ఒక్కడే ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. లైక్ స్పోర్ట్స్ సైకిల్స్ని రెంటెడ్ సైకిల్స్గా ఇవ్వడం జరుగుతుంది. ఒక బేసిక్ సైకిల్స్ కూడా ఇవ్వ- అంటే twenty eight thirty thousand rupees సైకిల్ని మనం రెంటెడ్ కూడా ఇవ్వ ఇవ్వగలుగుతున్నాం. And basically I'm a cyclist and ఇది మా బిజినెస్ కాదు, బట్ మా సైకిల్ సరిగ్గా సర్వీస్ చేయలేదని చెప్పి మేము ఈ స్టోర్ స్టార్ట్ చేయడం జరిగింది three and half years back. Be previously we are around B R T S road, Palagani Prabhakar statue పక్కన ఉండేవాళ్ళం. రీసెంట్లీ టూ మంత్స్ బ్యాక్ నుంచి ఇప్పుడు గుణదల షిఫ్ట్ అయ్యాం, పాత పంచాయతీ ఆఫీస్ ఎదురుగుండా. So you can find anything మా దగ్గర, every sports bikes. And recently it shift అయిన దగ్గర నుంచి children's cycles two thousand five hundred నుంచి మొదలెట్టుకొని చిల్డ్రన్స్ చిన్నపిల్లల సైకిల్ కూడా మనం సేల్ చేయడం జరుగుతుంది. బేసిక్ నుంచి high end cycles, high end order బేసిస్లో తీసుకుంటున్నాం. ఎంత కాస్ట్లీ సైకిల్ అయినా, ఎంత అప్డేటెడ్ సైకిల్ అయినా మనం సర్వీసు చేయగలం, సేలు చేయగలం. So and I'm cyclist and all over India cycling చేసాం. ఈ మెడల్స్ అన్నీ సైక్లింగ్లో వచ్చిన మెడల్స్. సో ఆ ఎక్స్పీరియన్స్ బేస్ మీద నార్మల్ పర్సన్కి కూడా ఒక సైంటిఫిక్గా మనం సైకిల్ సెల్ చేయడం కోసం ఈ స్టోర్ స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఏ హైట్ ఉన్న పర్సన్కి ఏ హైట్ సైకిల్ మనం అడ్వైస్ చేయడం, వాళ్ళ జామెంట్రీ బట్టి, I mean cycle geometry బట్టి, వాళ్ళ హైట్ బట్టి, వాళ్ళ ఫిజిక్ బట్టి మనం అడ్జస్ట్మెంట్ చేసి పర్ఫెక్ట్గా health ని మనం ప్రమోట్ చేసేలాగా ఈ స్టోర్ స్టార్ట్ చేయడం జరిగింది. So anyone interested do cycling, long distance cycling, you can join with us, because I'm Adox India Randonneurs club representative, head of the club. So two hundred kilometers, three hundred kilometers, four hundred kilometers, six hundred kilometers particular in particular hours మేము ఆ ఈవెంట్స్ కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. That is international club which is affiliated to Audax Club Paris, and medals and homologations came from Paris. So anything related sports bicycles, you can contact us, Jag's Bicycle Garrage, Gunadala, Vijayawada. Thank you. అలాగే మన సైకిల్స్ దాంతోపాటు వీళ్ళు ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నారు. అండ్ వీళ్ళని కూడా మీరు ఈజీగా సబ్స్క్రైబ్ చేయొచ్చు Bezawada బిజినెస్ ఛానల్ని, and they can also promote your businesses. And thank you.